Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు న్యాచురల్గా ఉపయోగించే పసుపుని ఒక అందమైన ఫేస్ ప్యాక్ లాగా ఏ విధంగా వాడుకోవచ్చో నేను చూపిస్తానండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's get into video. First అయితే ఈ విధంగా పచ్చి పసుపు కొమ్ములను తీసుకోవాలండి. సో వాటిని అయితే ఫ్రెష్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. అవి కాస్త తడి అంతా ఆరిపోయాక పైనున్న దాన్ని మొత్తం పీల్ ఆఫ్ చేసేసేయాలండి. ఆ బ్రౌన్ కలర్ దాన్ని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్కి అల్లంని ఏ విధంగా తీసేస్తామో ఈ పసుపుకి కూడా అదే విధంగా తీసేయాలి పైనున్న పొట్టునంతా. సో చూడండి, ఇది అంతా పచ్చి పసుపు కాబట్టి మంచి ఎల్లోయిష్ ఆరెంజ్ కలర్లో ఉందండి. అలాగే మనం మార్కెట్లో అంటే మనం వంటల్లోకి ఉపయోగించే పసుపు అయితే ఈ కలర్ అయితే ఉండదు, అంటే డ్రై అయ్యాక. ఎందుకంటే దాన్ని ఈ పసుపు కొమ్ములని ఉడకబెడతారండి, అందుకోసమనే ఆ పసుపు కలర్ వేరే ఉంటుంది, ఇది వేరే ఉంటుంది. అండ్ చూడండి, నేను పీల్ ఆఫ్ చేసినందుకు నా హ్యాండ్స్ అయితే మంచి ఎల్లోయిష్ ఆరెంజ్ కలర్లోకి అయితే వచ్చాయి. అండ్ ఈ విధంగా వచ్చిన వాటిని ఈ విధంగా మనం స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. అండ్ కస్తూరి పసుపు అనేది ఫేస్కి చాలా మంచిది, న్యాచురల్ ప్యాక్ లాగా యూజ్ చేయొచ్చు. సో వాటిని కట్ చేసి పసుపు కొమ్ములని స్లైసెస్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పాల ప్యాకెట్ని తీసుకోవాలండి. అండ్ ఈ పాలని అసలు వేడి చేయకూడదు, పచ్చి పాలనే ఉపయోగించాలి. ఇంకా మీకు అవైలబుల్గా గేదె పాలు దొరికితే అవి వాడుకుంటే ఇంకా బాగుంటుంది. నాకు అవైలబిలిటీగా లేవు కాబట్టి నేను ఈ పాలని వాడుకుంటున్నానండి. దీనికోసం అయితే ఇవి ఒక పావు లీటర్ దాకా యూజ్ చేశాను. ఇది హాఫ్ లీటర్ ప్యాకెట్, అందులో సగం అయితే పోసేసుకున్నానండి. క్వాంటిటీని బట్టి ఆ పసుపు ముక్కలు మునిగేంత వరకు అయితే పాలు పోసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు ఈ పచ్చి పాలల్లో నేనైతే ఆ పసుపు కొమ్ముల మనం ముక్కలుగా ముందుగా చేసి పెట్టుకున్నాం కదా, వాటినైతే ఇందులో వేసేసుకుంటున్నాను. ఈ కలర్ అయితే చూడ్డానికి అసలు ఎంత బాగుందో అండి. అసలు స్టార్టింగ్ నుంచి ఎండ్ ప్రోడక్ట్ వచ్చేదాకా కూడా ఈచ్ అండ్ ఎవ్రీ స్టేజ్లో ఆ పసుపు కలర్ అనేది అసలు డామినేటింగ్గా చాలా సూపర్గా ఉందండి. అలాగే మనము ఉడికించిన పసుపు అంటే మనం వంటల్లోకి ఉపయోగించే ఆ పసుపు పొడిని ఫేస్కి పెట్టుకోవద్దండి, అది స్కిన్ని తొందరగా ముదిరిపోయేలాగా చేస్తుందన్నమాట. అందుకోసమని అది వాడొద్దు. ఈ కస్తూరి పసుపు అయితే మన ఫేస్కి చాలా మంచిది. ఎందుకంటే మనం వంటలలో వాడే పసుపుని ఉడికించిన తర్వాత పొడి చేస్తారు కాబట్టి అది ఫేస్కి మంచిది కాదు. చూడండి, అసలు ఇక్కడ ఎంత బాగా కనిపిస్తుందో, మంచి కలర్ అయితే వచ్చిందండి. అండ్ ఇదేమో ఒక 2 డేస్ నానబెట్టుకోవాలి ఈ పాలల్లో. ఇది 1 డే ఆఫ్టర్ అండి, నెక్స్ట్ డే కలుపుకోవాలి. అలాగే వీటిని మనం బూజు రాకుండా జాగ్రత్త పడాలి.
ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. అండ్ నేనైతే దీన్ని డే టైంలో హోల్స్ ఉన్న మూత పెట్టుకున్నాను, నైట్ టైంలో నార్మల్ క్యాప్ పెట్టుకున్నాను. ఎందుకంటే ఒకవేళ బూజు వస్తుందేమో అనే భయంతో. అండ్ వింటర్ సీజన్లో అయితే ఏ ప్రాబ్లం ఉండదు, ఈ సమ్మర్ సీజన్ కాబట్టి ఒకవేళ బూజు వచ్చే ఛాన్స్ ఉంది. సో ఫంగస్ అటాక్ అయింది, మళ్ళీ మనం యూజ్ చేయొద్దు కదా. అండ్ ఇది వచ్చేసి ఇది 2 డేస్ తర్వాత అండి. చూడండి, అప్పటికి పాలు విరిగిపోయి ఆ వెన్నంతా ఆ పసుపు ముక్కలకు పడుతుంది. సో మంచి న్యాచురల్ది కాబట్టి ఎవరైనా వాడుకోవచ్చండి. అండ్ ఇంకా అప్పటికి నేనైతే ఇంకా ఈ పీసెస్ని మొత్తం బయటికి తీసి ఈ విధంగా ఒక ట్రేలో పెట్టుకొని ఎండకైతే పెట్టుకున్నానండి. ఇవి ఒక 3 డేస్ ఎండకు పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయ్యాయండి. సమ్మర్ కదా, త్వరగానే ఆరిపోతాయి ఇవి. అండ్ వీటిని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనం విరిచినప్పుడు ఈ విధంగా సౌండ్ రావాలండి. చూడండి, ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లో మిక్సీకి వేసుకోవాలండి. మంచి ఫైన్ పౌడర్ అయితే వస్తుంది. క్వాంటిటీని బట్టి మనం బయట కూడా వేయించుకోవచ్చు. అండ్ చూడండి, ఇప్పుడు ఈ పౌడర్ చూడండి ఎంత బాగా అయ్యిందో. ఒకవేళ రఫ్గా అనిపిస్తే మనం ఒక క్లాత్లో వేసి దాన్ని జల్లించుకుంటే సరిపోతుంది. దీన్ని మనం ఫేస్ ప్యాక్ లాగా, గోల్డెన్ ఫేషియల్ లాగా ఇన్స్టెంట్గా వాడుకోవచ్చు. అండ్ ఆ ఫేషియల్స్ మనం బయట చేయించుకోవాలంటే చాలా కాస్ట్లీ, అండ్ అందులో కెమికల్స్ కూడా మిక్స్ అవుతాయి. అండ్ ఈ పౌడర్ని ఉపయోగించడం వల్ల మనము ఇన్స్టెంట్గా ఫేషియల్ చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు ఫేస్ అనేది గ్లోగా వస్తుంది. జస్ట్ మనం ఒక చిటికెడు యూజ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని తేనెతో కానీ ఇతరత్ర ఫ్రూట్స్తో కానీ కలిపి మనం ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. అండ్ ఈ స్పూన్లో ఉన్నది చూడండి, ఇది వంటలలో ఉపయోగించే పసుపు. ఈ కలర్ వేరే ఉంది, అలాగే మనం చేసిన పౌడర్ కలర్ వేరే ఉంది. మనం చేసింది అయితే మంచి ఆరెంజ్ కలర్లో అయితే వచ్చిందండి. సో మీరు కూడా పసుపు అవైలబుల్గా ఉంటే ట్రై చేసుకోండి. పసుపు అంటే యాంటీబయోటిక్ కదా, అలాంటిది పచ్చి పసుపు ఇంకా మంచిదండి.
అలాగే మనం తయారు చేసిన పౌడర్ని అన్ని రకాల ఫ్రూట్స్తో పాటు టమోటా అలాగే కీరాతో కూడా కలిపి ఫేస్కి అప్లై చేసుకోవచ్చండి. లాంగ్ లాస్టింగ్ గ్లో అనేది ఫేస్కి వస్తుంది. అలాగే ఇది మన ఫేస్పై ఉన్న అవాంఛిత రోమాలను కూడా తీసేస్తుంది. అలాగే వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ వంటి వాటిని కూడా రిమూవ్ చేస్తుంది ఈ కస్తూరి పసుపు. అండ్ కస్తూరి పసుపు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. సో ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇదండి ఇవాళ మన వీడియో. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. Thanks for watching. That's all for today. Bye bye.